అది ట్రిలియన్ డాలర్లు ఇల్లీగల్ ఇమిగ్రేషన్ కోసం చేస్తున్నారు అనేది it's not just disingenuous, it's blatant lie. Government shutdown. ఈ గవర్నమెంట్ షట్‌డౌన్ గురించి ఒక వీడియో పెట్టాను. So that means my thoughts are already out there. మీరు I want to give you the first chance to talk about government shutdown. In any way మీకు పర్సనల్గా ఎఫెక్ట్ అయిందా? But what do you know or what do you think about the government shutdown, federal government?
Government షట్‌డౌన్ వల్ల నాకేం పెద్ద ఎఫెక్ట్ అవ్వలేదు సార్. అంటే ఎందుకంటే నేను ప్రైవేట్ దాంట్లో పనిచేస్తాను. ఇంతకుముందు అంటే వెటరన్ అఫైర్స్ పనిచేసినా కూడా అంటే I was not a full time employee of Veteran Affairs. I was a contractor from a different company to Veteran Affairs. So it doesn't bother me. అంటే ఇంతకుముందు అంటే అవుతుంది అనేది విన్నాను. అంటే కొంత ఎఫెక్ట్ అవుతుంది అనేది విన్నాను గానీ డైరెక్ట్‌గా నాకైతే ఎఫెక్ట్ అవ్వలేదు సార్.
జాయిన్ లింక్ అడుగుతున్నారు. So please wait a few minutes అండి. We want to put some things out there before we open it up for viewers. ఈ గవర్నమెంట్ షట్‌డౌన్కి సంబంధించి నేను పెట్టిన వీడియోలో నేను చేసిన దానికి యాక్చువల్గా డైరెక్ట్ ఆ వీడియో మీద పెట్టలేదు, కానీ నిన్న ఏది దద్దమ్మలో ఏదో పెట్టాను, మర్చిపోతున్నాను నేను <laughs> నిన్న పెట్టాను టైటిల్ లేదు. బేసికల్గా డెమోక్రాట్లు దద్దమ్మలు అని చెప్పి చేతకాని దద్దమ్మలని తిడతా పెట్టాను డెమోక్రాట్స్ని. సో దాని కింద వచ్చిన కామెంట్ ఒకటి, అది అడ్రస్ చేసే ముందు జస్ట్ జనరల్గా చెప్పాలి. ఇప్పుడు again some of these content is expressed, ఈ ఒపీనియన్ నేను ఇంతకుముందు ఎక్స్ప్రెస్ చేసిందే. ఈ షట్ డౌన్ అనేది just every September 30th federal fiscal year ముగుస్తుంది, అక్టోబర్ 1 నుంచి కొత్తది రావాలి. రెండు రకాలుగా అడ్వాన్స్ చేయొచ్చు. ఒకటి కంటిన్యూయింగ్ రెజల్యూషన్, అంటే పోయిన సంవత్సరం ఒప్పుకున్న ఒప్పందాల ప్రకారం ముందుకెళ్తే అది కంటిన్యూయింగ్ రెజల్యూషన్, అది కొద్ది రోజులు మాత్రమే గడువు వస్తుంది, ఎక్స్టెండ్ అవుతుంది. లేదు ఫుల్ ఫిస్కల్ ఇయర్కి అక్టోబర్ 1 నుంచి సెప్టెంబర్ 30, నెక్స్ట్ ఇయర్ సెప్టెంబర్ 30 వరకు ఇవ్వాలనుకుంటే అది ఫుల్ బడ్జెట్. ఈ బడ్జెట్లు అనేవి ఇప్పుడు మీరు అడగొచ్చు, big big beautiful bill act అదే అదే అంటారు కదా, ఏంటి అది బిల్లు కదా అది ఇది అని కొందరు అడగొచ్చు. నా అనుమానం కొంతమంది ఆ రెండింటిని కాన్ఫ్లేట్ చేస్తున్నారు. అది వేరండి, అది it's an outlay over a period of time ఎలా చేయాలి అనుకునేది. ఇదేమో ప్రతి సంవత్సరం ఆ బిల్లుకి సంబంధించి big whatever the heck, I don't want call it big beautiful, big boondoggle అంటాను. ఆ బిల్లు పరిధిలో ఈ వచ్చే సంవత్సరానికి ఎలా చేయాలి అనేది చేయాలి. ఇప్పుడు డెమోక్రాట్స్ ఏంటి మూడు బేసికల్గా హౌస్లోను, సెనెట్లోను, వైట్ హౌస్లోను ముగ్గురు రిపబ్లికన్స్ ఏ ఉన్నారు కదా, వాళ్ళు ఎందుకు పాస్ చేయలేకపోతున్నారు అంటే, ఇప్పుడు బడ్జెట్కి సంబంధించినంత వరకు సెనెట్లో ఫిలిబస్టర్ ఇంకా వాడుకలో ఉంది. అది రూల్స్ మార్చేసి ఆ ఫిలిబస్టర్ అంటే ఏం లేదు, 60 మంది సెనేటర్లు, 100లో 60 మంది సెనేటర్లు ఓట్ చేయాలి దానికి. ఇది దీన్ని అడ్వాన్స్ చేస్తున్నాము అని ఒప్పుకున్న తర్వాత అప్పుడు సింపుల్ మెజారిటీ ఏదో జరగచ్చు.
ఇప్పుడు ఏమైందంటే ఒక్క రిపబ్లికన్ ఆ బడ్జెట్కి వ్యతిరేకంగా ఓట్ చేశాడు, ర్యాండ్ పాల్. ఒక డెమోక్రాట్ ఆ బిల్లుకి అనుకూలంగా ఓట్ చేశాడు, which is Pennsylvania senator అతను. బట్టలు పిచ్చి పిచ్చి బట్టలు వేసుకుంటాడు, వెంటనే పేరు గుర్తు రావట్లేదు ఏంటో సార్. ఎనీవే, మొత్తం మీద ఏమైందంటే 53-47 వచ్చినాయి. 60 కావాల్సిన 60 ఓట్లు రాలేదు. అంటే ఇంకొక ఏడుగురు డెమోక్రాట్స్ అటు వెళ్తే కానీ ఇది ముందుకు నడవదు ఈ బిల్లు, అందుకని ఆగిపోయింది. అది ఆగిపోయింది కాబట్టి ఆ బిల్లు గవర్నమెంట్ షట్ డౌన్ అయింది. ఎందుకంటే వచ్చే సంవత్సరానికి నిధులు లేవు. సో ఇది డెమోక్రాట్స్ చేసేది ఏంటంటే, ఇప్పుడు ఒబామా కేర్కి ఇన్సూరెన్స్ కంపెనీలకి సబ్సిడీలు ఇస్తున్నారు. నువ్వు ప్రీమియమ్స్ లిమిట్లో ఉంచితే దానికి ఆ ఖర్చు ప్రభుత్వం భరిస్తుంది అన్నట్టుగా. దాని మీద వీళ్ళు ఇస్తున్న అది ససేమిరా ఇవ్వటానికి వీల్లేదు ఆ సబ్సిడీస్. ఒబామా కేర్ వల్ల ప్రీమియమ్స్ పెరిగితే పెరగనియండి, 15 మిలియన్లో 15 నుంచి 20 మిలియన్ల మంది సఫర్ అవుతారు. ఇప్పుడు నాకు తెలుసు, మీ ఇంట్లో మీరు ఎప్పుడన్నా తీసుకున్నారు ఒబామా కేర్?
లేదు సార్.
సో ఇక్కడ అమెరికాలో హెల్త్ ఇన్సూరెన్స్ గురించి రెండు ముక్కలు చెప్పాలి ఇక్కడ రెలవెంట్. ఎందుకంటే ఇప్పుడు చాలా మంది ఇప్పుడు మా ఇంట్లో అందరికీ తెలుసు అన్ని ఈ హెల్త్ ఇన్సూరెన్స్కి సంబంధించిన, మా పిల్లలకి తెలుసు, నాకు తెలుసు, నాకన్నా అందరికంటే మా ఆవిడకి ఎక్కువ తెలుసు. అన్ని మైన్యూట్ డీటెయిల్స్ వరకు తెలుసు. నాకు ఎంప్లాయర్ పే చేస్తుంది, నాది పెద్ద ఎంప్లాయర్. నేను వృత్తికి ప్రొఫెసర్ అయినా యూనివర్సిటీ కానీ, బట్ నాకు యాక్చువల్గా పేమెంట్ వచ్చేది Commonwealth of Virginia, which is state of Virginia నుంచి వస్తుంది. సో ఈ ఎంప్లాయ్మెంట్ పూల్ చాలా ఎక్కువగా ఉంటుంది కాబట్టి చాలా యంగ్ ఉంటారు, చాలా సీనియర్ ఉంటారు. నేను అబౌవ్ 60 కాబట్టి నేను సీనియర్ కింద తీసుకోవచ్చు. జనరల్గా older people have more health insurance cost, they will be offset by younger people. ఇంత పెద్ద పూల్ ఉన్నప్పుడు ఎఫిషియన్సీస్ ఉంటాయి. అలాగే మీరు ఇండివిజువల్గా వెళ్ళినప్పుడు ప్రీ ఎగ్జిస్టింగ్ కండిషన్కి మిమ్మల్ని డినై చేయడానికి లేదు, కానీ మీకు ప్రీమియం పెంచవచ్చు, ఏదో ఉంది వాళ్ళకి ఏదో దాని ప్రకారం ఏమవుతుందంటే ఇట్లా పెద్ద పెద్ద ఎంప్లాయర్కి పనిచేయని వాళ్ళు, స్మాల్ బిజినెసెస్కి పనిచేసే వాళ్ళందరూ చాలామంది Affordable Care Act, which is బేసికల్గా ఒబామా కేర్ని ఆశ్రయిస్తారు. చాలామంది ఏంటి 15 million, 15 to 20 million estimates. So వీళ్ళందరికీ ఆ ఇన్సూరెన్స్ కంపెనీలు ప్రీమియమ్స్ తగ్గించకపోతే వీళ్ళు హెల్త్ కేర్ కోల్పోతారు. మీకు తెలుసు అమెరికాలో హెల్త్ కేర్ లేకపోతే ఎంత సమస్య. దాన్ని ప్రొటెక్ట్ చేయడం కోసం డెమోక్రాట్స్ పోరాడుతున్నారు. ఇప్పుడు దానికి సంబంధించిన మిగతా అన్నీ అడగట్లేదు, అది ఇచ్చేసేస్తే మీకు ఓటు ఇస్తామంటారు. నేను డెమోక్రాట్స్ గురించి పెట్టిన ఉద్దేశంలో మీరు ఇవ్వకండి, అలాంటి కన్సెషన్ కూడా ఇవ్వకండి. అలా కాదు, అదొక్కటి కాదు, ఇంకా 10 కండిషన్లు పెట్టండి అని చెప్తున్నాను నేను. అదొక్కటి చాలదు, ఇంకా 10 కండిషన్లు పెట్టండి. మీ ఓటు కావాలంటే ఇది మా కండిషన్ అని చెప్పండి, లేకపోతే వాళ్ళు ఇష్టం వచ్చింది చేసుకోమనండి. ఫిలిబస్టర్ని రూల్ పెట్టి ఎలిమినేట్ చేస్తారా, చేసుకోమనండి. Whatever, let them own every goddamn thing. ఇప్పుడు మీరు ఈ డెమోక్రాట్స్ వెళ్ళి ఆహా అఫోర్డబుల్ కేర్ యాక్ట్కి ప్రీమియమ్స్ తగ్గిస్తా, ప్రీమియమ్స్ కొంచెం స్టేబుల్గా ఉండేటట్టుంటే మేము ఓటు ఇస్తా ఉంటారు. Then what are you doing? Medicare cuts and all other bad aspects of the bill, Democrats who vote for that are going to own it. అది నేను చెప్పేది. సో దీని అన్నిటికీ సంబంధించి There is a controversy out there. So as usual మెసేజింగ్లో Republicans చాలా గొప్ప, బ్రహ్మాండంగా వాళ్ళకి ఛానల్స్ బాగా ఉన్నాయి. ఇప్పుడు రైట్ వింగ్ ఇన్ఫ్లుయెన్సర్స్ ఉన్నారు, ఫాక్స్ ఉంది. మీరు గమనించారు లేదు, నేను ఎప్పుడు ఫాక్స్ అంటాను, ఫాక్స్ న్యూస్ అన్ను. That's an insult to news.
ఇందాక
Okay, Fox ఉంది, ఈ న్యూస్ మ్యాక్స్ ఉంది. ఇవన్నీ వీళ్ళందరూ కలిపి చేసేది ఏంటంటే ఇల్లీగల్ ఇమిగ్రెంట్స్ కోసం వీళ్ళు ఫైట్ చేస్తున్నారు అనేది. సో అది కాదు. ఇది ఆ కామెంట్ని అడ్రస్ చేసినప్పుడు కూడా మళ్ళీ చెప్తాను. Illegal immigrants, they are not eligible for Affordable Care Act. Ronald Reagan, he made it mandatory for all the hospitals in the country. మీరు ఎమర్జెన్సీకి వెళ్తే మీకు ట్రీట్మెంట్ ఇవ్వము అని చెప్పి ఏ హాస్పిటల్ నిరాకరించడానికి లేదు. మీరు ఇల్లీగల్ ఇమిగ్రెంట్ అయినా ఏ రకమైనా కానీ మిమ్మల్ని కాపాడి తీరాల్సిందే వాళ్ళు. అందులో కొంతమందికి ఇల్లీగల్ అయినా కానీ ఏమైనా కానీ కొంతమందికి ఇది ఈ గవర్నమెంట్ సబ్సిడీస్ ద్వారా వాళ్ళకి పేమెంట్ అవుతుంది హాస్పిటల్కి, ఎందుకంటే ప్రాణం రక్షించారు కాబట్టి. అది less than 0.1% or whatever. అది ట్రిలియన్ డాలర్లు ఇల్లీగల్ ఇమిగ్రేషన్ కోసం చేస్తున్నారు అనేది it's not just disingenuous, it's blatant lie. అది నమ్మే వాళ్ళ మూర్ఖత్వానికి నేను ఏం చేయాలో నాకు తెలియదు. ఎందుకంటే గూగుల్ ఉంది, సింపుల్గా అడిగితే గూగుల్ ఇవన్నీ వాస్తవాలు చెప్తుంది. బరెనోర్ వేసుకుని అడుస్తాడు, ఈ స్టీవెన్ మిల్లర్ గాడు ఫ్యాసిస్ట్ టోన్తో చెప్తాడు, అది నమ్ముతారు కానీ సింపుల్ రీసెర్చ్ చేయలేరు వీళ్ళు.
నిజాలు తెలుసుకో
సో ఇది జరుగుతుందండి. ఇప్పుడు గవర్నమెంట్ షట్ డౌన్ అయితే ఇంకొక విషయం ఏంటంటే కొంతమందికి మాత్రమే ఎమర్జెన్సీ ఎంప్లాయీ స్టేటస్ ఉంటుంది, వాళ్ళు వెళ్ళాలి. Troops they have to report. ఈ బేసికల్గా ఎయిర్ ట్రాఫిక్ కంట్రోలర్స్ వీళ్ళంతా వెళ్ళాలి. వాళ్ళకి పే నిలిపివేస్తారు, తర్వాత ఇవ్వాలని రూల్ లేదు.
ఇవ్వచ్చు.
ఇప్పుడు ఈ షట్ డౌన్ అయిపోయిన తర్వాత యూజువల్గా కాదు, ఇంతవరకు ఎప్పుడు బ్యాక్ పే చేయకుండా ఉండలేదు కాంగ్రెస్. కానీ వాళ్ళు ఒక బిల్ పాస్ చేయాలి, బ్యాక్ పే ఇవ్వటాన్ని అన్న బిల్ పాస్ చేయాలి. ముందుగా షట్ డౌన్ అయిన తర్వాత వాళ్ళు పాస్ చేసేది అదే, బ్యాక్ పే కోసం వెంటనే చేస్తారు అది. So yes, they can, they will be get pay, they will be paid. ఇప్పుడు ఒకసారి 2017లోనైనా దాదాపు నెల రోజులు షట్ డౌన్ అయింది, 17 38 days.
38 రోజులు. 38 డేస్.
Yeah. So ఇప్పుడు ఎంతమంది హ్యాండ్ టు మౌత్ ఉంటారండి?
అంటే మీరు ఇందాక చెప్పిన దాంట్లో
ఇప్పుడు ఒక నెల రోజులు నాకు పే కాకపోతే I'm okay, probably you're okay, the lot of people are okay, most Indians maybe okay. నాకు తెలుసు ఫెడరల్ ఎంప్లాయీస్, నేను ఫెడరల్ గవర్నమెంట్ ఎస్టాబ్లిష్మెంట్స్లో 2 సార్లు 2 విడతలుగా 5.5 సంవత్సరాలు పనిచేశాను. I know how much they get paid. This is not the standard. ఇది గవర్నమెంట్ వేస్ట్ అది ఇది అనే వాళ్ళకి కొంచెం కూడా తెలియదు what they are talking about. So anyway, this చాలా లెంగ్దీగా మాట్లాడాను మీకు, నేను పాస్ చేసి మీకు.
దీంట్లో అంటే అడిషన్‌గా ఒక పాయింట్, నాకు తెలిసి ఆ ఎమర్జెన్సీ సర్వీసెస్‌లో కూడా గవర్నమెంట్ కట్టే కాంపోనెంట్‌ని కట్ చేశారు నాకు తెలిసి. అంటే I may be wrong.
హ్మ్.
అంటే గవర్నమెంట్ కట్ చేశారు. కానీ ఆ చట్టం ఉంది కాబట్టి, 86లో రీగన్ గారు చేసిన చట్టం ఉంది కాబట్టి హాస్పిటల్స్ కట్టాల్సిందే. హాస్పిటల్స్ చూడాల్సిందే పేషెంట్స్‌ని.
హ్మ్.
Even if hospitals not getting paid by the government. Government కట్టకపోయినా కూడా చేయాల్సిందే. ఎమర్జెన్సీ సర్వీసెస్‌లో చేయాల్సిందే. ఇన్‌పేషెంట్ చేసుకోవాల్సిన అవసరం లేదు కానీ, అంటే అత్యవసర పరిస్థితుల్లో అయితే ఇన్‌పేషెంట్ కూడా చేస్తారు. ఇట్లా ఎమర్జెన్సీలో వచ్చినయి. ఎక్కువ మటుకు అయితే they have to provide basic health care to everyone, every person. Citizen కూడా కాదు దాంట్లో.
హ్మ్.
అది ఆ బంట్ ఎప్పుడు ఎక్కడ వస్తదంటే అండి, ఆ బంట్ వల్ల హాస్పిటల్స్ లాస్‌లోకెళ్తాయి. అంటే ఇక్కడ అంటే ఇండియాలో అందరూ ఏమనుకుంటారంటే ఇక్కడ డాక్టర్లు తెగ పేమెంట్ వస్తదనుకుంటారు కానీ, హాస్పిటల్స్ అనేవి మోస్ట్‌లీ నాన్ ప్రాఫిట్ ఆర్గనైజేషన్సే ఉంటాయి.
హ్మ్.
అంటే ఫర్ వేరియస్ రీజన్స్. Because అంటే రీసెర్చ్ చేస్తానికి గాని, లేకపోతే రీఇన్వెస్ట్‌మెంట్ పర్పస్ గాని, ఎక్కువ మటుకు హాస్పిటల్స్ నాన్ ప్రాఫిట్ స్టేటస్‌లో ఉండడానికే ప్రయత్నిస్తాయి.
హ్మ్.
నాన్ ప్రాఫిట్ స్టేటస్‌లో ఉన్నప్పుడు ఏంటంటే, డాక్టర్లకి వాళ్ళకి ఇంతకంటే ఎక్కువ జీతం ఇవ్వకూడదు అనేది రూల్స్ ఉన్నాయి. దాని ప్రకారంగా దాన్ని సర్కంవెంట్ చేయడానికి టెక్సాస్‌లో ఏం చేస్తారంటే, hospital cannot hire doctors.
హ్మ్.
So, మీరు గనుక ఎట్లయితే మీరు స్టేట్ పే చేస్తుందని చెప్పారు. ఇక్కడ హాస్పిటల్‌కి ఏముంటదంటే డాక్టర్స్ అందరూ ఒక అసోసియేషన్ ఫార్మ్ అయ్యి, ఆ అసోసియేషన్ హాస్పిటల్ కాంట్రాక్ట్ తీసుకుంటుంది.
అసోసియేషన్ కాదు. వాళ్ళ వాళ్ళ ఒక ప్రాక్టీస్ గ్రూప్ ఉంటుంది.
ప్రాక్టీస్ గ్రూప్ చేసుకొని అది కాంట్రాక్ట్ తీసుకుంటది. కాంట్రాక్ట్ తీసుకొని అలా వాళ్ళకి జీతాలు పెరుగుతాయి. ప్లస్ ఈ హాస్పిటల్‌లో
నో, I think Virginia కూడా అదే ప్రాక్టీస్ అనుకుంటా.
True. True.
So, if I am not mistaken.
అంటే most States ఉండొచ్చు. అంటే ఈ హాస్పిటల్స్‌లో మాకు ప్రాబ్లమ్ ఏంటంటే, ఇప్పుడు నేను హాస్పిటల్‌కి ఎంప్లాయీ. చాలా రోజులు హాస్పిటల్‌కే పనిచేశాను నేను. పనిచేసేటప్పటికి ఈ లాసెస్ అన్నిటి వల్ల మా జీతాలు పెరగవు.
హ్మ్.
జనరల్‌గా ఇప్పుడు అంటే జనరల్‌గా హాస్పిటల్‌లో జీతాలు పెరగవు మనుషులకి.
హ్మ్.
అంటే అదే సేమ్ టెక్నాలజీ మీరు హాస్పిటల్‌లో చేసేదానికంటే మీరు ప్రైవేట్ టెక్నాలజీలో పనిచేస్తే వచ్చే జీతం కంటే దీంట్లో దగ్గర దగ్గర 70%, 80% వస్తది.